హాయ్ దోస్తులు, welcome back to our channel. దోస్తులు, మన ఛానల్ పేరు మీకు అందరికి తెలుసు కదా, మన village muchatlu. Welcome back to mana village muchatlu. అందరు బాగున్నారా దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక మన వీడియోలు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి దోస్తులు జరా. ఇక వీడియోకి లైక్ చేయండి, కామెంట్ కూడా ఖచ్చితంగా పెట్టుర్రి దోస్తులు. ఇక మీకు ఎట్లా అనిపిస్తుందో వీడియోలో తెలపండి కామెంట్ ద్వారా. ఈ వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించినవి కాదు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. దోస్తులు, మన ఛానల్ ని ఎవరైతే మంచిగా రోజు ఆదరిస్తున్నారో thank you so much అండి. మంచిగా చూస్తుర్రు, కానీ లైకులు జర తక్కువ వస్తున్నవి, సబ్స్క్రైబర్లు కూడా జర తక్కువ వస్తుర్రు. జర మంచిగా చేసుకోండ్రులా, ఎంకరేజ్ చేయండి, మాకు ఉత్సాహంగా ఇంకా వీడియోలు మరిన్ని హుషారుగా చేసేటట్టు ఎంకరేజ్ చేయండి దోస్తులు. ఇక మాకైతే మీ సపోర్ట్ చాలా చాలా అవసరం దోస్తులు. ఎట్లయినా సరే మీ సపోర్ట్ వల్ల ఇక ఇక్కడ దాకా వచ్చినాము, ఇంకా ముందుకు మంచిగా పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీకు అందరికీ. ఇక ఎవరైతే కొత్తగా చూస్తారో దోస్తులు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లో వస్తుంది. ఇక తెలుసు కదా దోస్తులు, 10:30 నుంచి 11 గంటల వరకు, 11:30 లోపు మన వీడియో వచ్చేస్తుంది. చూడండి, పక్కాగా మంచిగా ఉంటది. ఎట్లా అంటే అసలు మీరు ఎంటర్టైన్మెంట్ అవుతుంది, బోర్ ఫీల్ కాకుండా మంచిగా ఉండాలని చూస్తున్నాము వీడియోలు. ఇంకా మంచి మంచి కంటెంట్ మేము ముందుకు తీసుకొస్తాము, కానీ మీరు లాస్ట్ వరకు చూడండిలా, మంచిగా ఉంటవి వీడియోలు. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే కొత్తకోడలికాపురంpart-36. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఏం చేయాలనో ఏమో, పనికైతే వచ్చినా గానీ చేయబుద్ధి అయితే లేదు, పైసలేమో తక్కువ ఉన్నవి. ఈసారికి అడగాలంటేనేమో ఎట్లనో అనిపిస్తుంది. ఇక నాకు ఉన్నవి రెండే రెండు దారులు. ఒకటేమో మల్లక్కని అడిగి చూసిన, ఆమె దగ్గర 15,000 ఉండే ఇచ్చింది. ఇంకా 25,000 కావాలి, ఎట్లా చేయాలో అర్థమైతలేదు. ఈసారేమో కొత్త కొత్త మనకి ఏమనుకుంటాడో ఏమో, పైసలు అడిగితే గదే ఆలోచన అయిపోతుంది నాకేమో. జర అప్పే గాని ఇక ఎట్లా అనుకుంటాడో ఏమో, మళ్ళా ఎట్లయినా సరే ఇక రూపాయి మిత్తైనా సరే ఏమని చెప్పాలి సార్కు, ఎట్లయినా సరే అడగక తప్పదు నాకు.
వావ్, అనిత వచ్చిందా? అబ్బా, ఈ రోజు గ ముసలిది రాకుంటుంటే మంచిగుండు. ఈమెతోటి మనసు విప్పి మాట్లాడదామంటే గ ముసలిది ఎప్పుడు అడ్డమే ఉంటుంది. ఇక ఎట్లా మాట్లాడాలా అని ఆలోచిస్తున్నా. నాకు తెలిసి ఈ ముసలిది లేట్ అయ్యేటట్టుంది వచ్చేసరికి. ఈమెతోటి నా మనసులో ఉన్న మాట మాట్లాడాలనిపిస్తుంది. మాట్లాడనా వద్దా ఏదో ఆలోచనలో ఉంది అనిత. ఇప్పుడు మాట్లాడుతుందంటావా? అసలు ఏమైంది గంత పరధ్యానంలో ఉంది ఈ అనిత, ఏమైనట్ట మీకు? అరే నేను వచ్చింది కూడా గమనిస్తలేదు, గంతగానం ఏం ఆలోచిస్తుంది అబ్బా గీమె?
ఏదన్నా కానీ మాటలలో పెట్టి ఏం పరిశాన్ ఉందో తెలుసుకోవాలి. అదేమన్నా మనకు యూజ్ అవుతుందేమో చూసుకోవాలి. అనిత, అనిత, హలో మేడం గారు.
అయ్యో సారు వచ్చిర్రా మీరు?
ఏమైంది అనిత? నేను వచ్చి 5 నిమిషాలు అవుతుంది. ఇక చూడని కూడా చూస్తలేవు, ఎక్కడనో ఆలోచిస్తున్నావు, ఏమైంది?
ఏం చేతు సారు, జరా పిల్లలకి ఇక ఫీజు గిట్లా కట్టేది ఉంది, బుక్కులు గిట్లా తెచ్చేది ఉంది, ఎట్లా చేయాలో అర్థమైతలేదు, చాలా బాధ అవుతుంది. అడగొద్దు అనుకున్నా గానీ అడగవలసి వస్తుంది. ఇక కొన్ని పైసలు తక్కువ పడుతున్నాయి సారు, మీరేమైనా ఇవ్వగలుగుతారా?
అబ్బా, ఇదే ఛాన్స్ భలే ఉంది మనకి. ఈమెను ఎట్లయినా మన లైన్ లోకి తెచ్చుకోవచ్చు. ఇక మనం మంచిగా ఆమెకు డబ్బు సాయం చేద్దాము. ఓషిని అనిత, గీదానికేనా గింతగానో బాధపడుతున్నావు? ఏ నేను నీ ఫ్రెండ్ అనుకో, మంచిగా అడిగి నా దగ్గర తీసుకో, నీకేమైనా అవసరం ఉంటే డబ్బులు.
అయ్యో నిజంగానా సారు?
అనిత, ఒకటి అడుగుతా, చేస్తావా?
ఏంటి సారు చెప్పుర్రి.
ప్లీజ్ నన్ను సారు అనడము మానేవా ప్లీజ్? నా పేరు ఇంత మంచిగా ఉంది రాజాద్రి అని పిలవచ్చు కదా. అలాగే నన్ను నీ ఫ్రెండ్ లాగా అనుకో. నాకు అట్లాంటి సెంటిమెంట్స్ ఏం లేవు. సారు అని పిలవడము అలాంటివి ఏం లేవు. మంచిగా నార్మల్ గా ఉండు, నాతో మాట్లాడు, నీ మనసు విప్పి చెప్పుకో. నీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే నాతోటైతే నేను చేస్తాను, నీకు హెల్ప్ చేస్తాను కదా.
వాయబ్బా గీ సార్ ఎంత మంచోడు, ఎంత మంచిగా కలిసిపోతుండు. ఇక సారు అనొద్దు అంటుండు, కానీ ఎట్లుంటదబ్బా గట్ల అనకపోతే. ఏమో సారు, గిప్పటికిప్పట్లా నిన్ను గట్ల పేరు పెట్టి పిలవాలంటే మంచిగా అనిపించదు. చూస్తా గాని ఇక రోజు రోజు ఒక్కోసారి పిలుస్తా గాని అలవాటు అయిందాక, కానీ ఇప్పుడైతే సారు అనే పిలుస్తా సారు.
ఇగో నువ్వు అట్లా పిలిస్తే ఏదో భేదం చూపిస్తున్నట్టు ఉంది. నాతో ఫ్రెండ్లీగా ఉండు అనిత, గింతగానో డిస్టెంట్ మెయింటైన్ చెయ్యకు. నీకు ఏ ప్రాబ్లం ఉన్నా నాకు చెప్పు, నాకేమైనా ప్రాబ్లం ఉంటే నీకు చెప్తా, సరేనా? ఇగో ఈ క్షణం నుంచి నువ్వు నన్ను సారు అని మాత్రం పిలవకు, రాజాద్రి అని పేరు పెట్టి పిలువు, సరేనా?
ఆ సరేలే, అలాగే పిలుస్తాను.
సరే గాని ఎందుకు మరి అంతగానో బాధపడుతున్నావు? ఒక మాట నన్ను అడగొచ్చు కదా. ఎప్పటి నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నావు? ఫీజే కదా, నేను కట్టిస్తలే.
ఆ ఏమొద్దు సారు, డబ్బులు ఇస్తే చాలు, నేను పోయి కట్టేసి వస్తా. ఇక రూపాయి మిత్తిలాగి ఈ సారు, ఏమనుకోకుర్రి, ఎక్కువైతే కట్టలేను నేను.
ఈ అనిత, ఇప్పుడే చెప్పాను కదా నన్ను సారు అనకని, ఎందుకు అలా పిలుస్తున్నావు?
అయ్యో సడన్ గా వచ్చింది సారు, ఏం చేతు, ఇప్పటిదిప్పుడే పిలవనికి రాదు కదా, ఎట్లా చేతు మరి? రోజు సారు సారు అని ఇప్పుడు పేరు పెట్టి పిలవాలంటే వస్తుందా చెప్పు.
సరే గాని ఎన్ని కావాలి పైసలు చెప్పు.
ఏం లేదు సారు, ఓ 30,000 ఈ సాలు, ఎక్కువ తక్కువ ఏమన్నా అయితే సరిపోవు కదా గట్లని ఓ 30,000 అయితే ఇయ్యండి సారు.
ఇగో చూడు అనిత, నువ్వు నాకు ఎన్నో రకాలుగా ఉపయోగపడ్డావు, అంటే సాయం చేసినావు. కానీ నీకు గీ మాత్రం కూడా నేను సాయం చెయ్యలేనా చెప్పు? ఇగో ఈ పైసలు తీసుకోగాని నాకు ఇంట్రెస్ట్ వద్దు ఏమొద్దు. ఇక ఖాళీ నా పైసలు నాకు ఇక నీకు వీలు అయినప్పుడే ఇత్తువు గాని నాకైతే ఏం తొందర లేదు, సరేనా? ఇక ఆ పైసలు కూడా ఇయ్యాలి అని చెప్పి టెన్షన్ టెన్షన్ ఇట్లా పెట్టుకునేవు.
ఆ సరే సారు, ఏం లేదు, సరే ఇవ్వండి మరి, పోయేసి వస్తున్నా ఇప్పుడే.
ఇక ఎందుకంటే ఫీజు గిట్లా కట్టాలి సారు. అట్లే ఏందంటే రేపే లాస్ట్ డేట్ అంట, గట్లని కొంచెం కట్టించుకుంటారంట. ఇప్పుడు పోయి కట్టేసి బుక్కులు గిట్ల ఇప్పేసి వస్తా మరి.
సరే తీసుకుని వెళ్ళు అనిత.
Thank you sir, మంచిగా thank you, thank you so much. మీరు నాకు మంచిగా సాయం చేస్తారు. మీకు మంచి మనసుకు మంచి భార్య దొరకాలి మీకు.
ఏ అనిత, నీకెలా తెలుసు నాకు పెళ్లి కాలేదని ఇంకా?
గింత పెద్ద ఇంట్లో మీరు ఎప్పుడు ఎవరితోటి మాట్లాడంగా చూడలేదు. ఇక మీ భార్య గాని పిల్లలు గాని ఉంటే ఈడికొచ్చేటోళ్ళే కదా, ఇంకా రాలేదు అంటే ఇంకా నీకు పెళ్లి కాలేదని అర్థమైంది. ఇంకా అప్పుడప్పుడు ఫోన్ మాట్లాడతారు, ఇక మీ అమ్మ మీ అయ్యతోటే మాట్లాడుతుర్రు. ఇక విషయం నాకు అర్థమైంది, ఇక పెళ్లి కానట్టుంది సార్కు అనేసి అనుకున్నా.
ఇగో నీ పెళ్లి కూడా కాకుండా నిన్నే చేసుకుంటాను నేను. అంత మంచిగున్నావు నువ్వు, చాలా బాగున్నావు.
ఏ ఊరుకో సారు గట్ల మాట్లాడతావు.
అరే నిజం పిల్ల, నాకు అట్లనే అనిపించినావు. అయ్యో అట్లా అన్నందుకు ఏమన్నా ఫీల్ అవుతున్నావా ఏంది? నేను ఫ్రెండ్ లాగా అనుకున్నాను కదా, అందుకే పిల్ల అని మాట్లాడేస్తున్నా పేరు పెట్టకుండా. జరాగా అప్పుడప్పుడు నాకు క్లోజ్ గా ఉన్న వాళ్ళతోటి మాట్లాడుతుంటే గిట్లనే అనిపిస్తది, అందుకే క్యాజువల్ గానే మాట్లాడతా, ఏమనుకోకు.
సరేలే సారు, ఏమనుకోంతి.
అగో మళ్ళీ అనబడితివి సారు అని, వద్దు అట్లా అనకు. నువ్వు కూడా నన్ను మంచిగా రాజాద్రి అని పిలువు.
సరే రాజాద్రి, సరే నేను వెళ్ళేసిరానా మరి?
Okay bye.
ఇగో గా పోస్తే గా ఇంత పని ఉంది, కొంచెం చేయమని చెప్పి ఈ రోజు మటుకి. ఇక రేపు నేను వస్తా గాని.
ఇగో గా అవ్వని ఎందుకు తోలుకొస్తున్నావో నాకు అర్థమైతలేదు. నువ్వు ఒక్కదాని సరిపోతావు కదా, మళ్ళీ ఎందుకు ఆమె?
ఏ గా ముసలోళ్ళు ఏడవై చేసుకుంటారు ఇక, అందుకని చెప్పి తీసుకొస్తున్నా. అట్లా ఎందుకు అనుకుంటారు, మంచిగా పని చేసుకుంటది, చేసుకొని 24 పైసలు ఉంటేనే కదా వాళ్ళు పొద్దు గడిచేది వాళ్ళకు.
అబ్బా ఎంత మంచి మనసుంది అనిత నీకు.
ఏ గట్లేం లేదు సారు, నాకు గట్లే అనిపిస్తుంది. పాపం ముసలోళ్ళు కదా జరా, ఇంకా వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకొని తినటోళ్ళు అయ్యే వాళ్ళు ఎవరి కష్టం మీద ఆధారపడరు. వాళ్ళ పిల్లలు మంచిగా సంపాదిస్తారు, ఇచ్చిపోతా అంటారు. కానీ ఈ ముసలోళ్ళు తీసుకోరు, వద్దు బిడ్డ మీకే పిల్లలకు మస్తు ఖర్చులు ఉంటవి, గడ పట్నంలో బతుకుతుర్రు అని చెప్పేసి ఇక వాళ్ళ పిల్లల తన పైసలు తీసుకోరు గట్ల అని చెప్పేసి మంచిగా వాళ్ళకు రెక్కలాడుతున్నాయి కదా అన్న ఆలోచనతోటి ఉంటారు. అందుకే జర్రంత పని సాయం చేస్తా నేను, గిట్లనే ఏదైనా పని ఉంటే వాళ్ళకి తోలుకొని పోతా. ఏమనుకోకు సారు, పోయి వచ్చినాక మాట్లాడతా కానీ.
సరే డార్లింగ్ పోయిరా.
అయ్యో సారు గట్ల పిలుస్తుర్రు నన్ను.
చెప్పినా కదా నాకు క్లోజు అనుకుంటే నేను వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పిలుస్తా, నాకు నచ్చినట్టుగా పిలుస్తా.
ఏమో సారు, నాకైతే చాలా ఇబ్బంది అనిపిస్తుంది మీరు గట్ల పిలుస్తుంటే. సరే సారు, మా ఇంటికాడ ఇక ఆయన ఎదురు చూస్తుంటాడు, ఇక ఆయనకు రెడీ అయ్యి ఉండు, పైసలు ఎవరినన్ను అడిగి తీసుకొస్తా అని చెప్పిన, ఇక ఆయన ఎదురు చూస్తాడు, పోతాం సారు ఇక మరి.
సరే సరే బాయ్. అబ్బా అటు ఇట్లా చేసి అనితను నా లైన్లోకి తెచ్చుకున్నా. ఇక ఆ ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి మంచిగానే ఉండాలి ఇక ఈమెతోటి, ఇక ఫ్రెండ్లీగా నన్ను ఆమెలగాలి. కాకపోతే ఇక మంచిగా అనిపిస్తుంది ఈమెను చూస్తుంటే, ఈమె చేతలు చూస్తుంటే, ఈమె పనితీరు చూస్తుంటే గింత మంచి ఆమె. ఇక ఎట్లా నా మనసును కంట్రోల్ చేసుకోవాలనో ఏమో చూడాలి ఇక.
సుజాత పోయి 2 రోజులు అయిపోయాయి, 2-3 రోజులు అవుతుందో ఏమో దగ్గర దగ్గర. పిల్ల ఇంకా ఇంటికి రాలేదు, ఒక ఫోన్ ఇట్లా చేయలేదు, ఎట్లుందో ఏమో. ముందే కళ్ళు తిరిగే మంచిగా ఉందా లేదా ఏంది సంగతి. నా కొడుకేమో ఒక్క మాట పిల్ల గురించి ఎత్తుతలేడాయే, ఎట్లా చేతబ్బా? పోయి కనుక్కొనన కనుక్కోలే, పిలుస్తావు పిల్లగానికి. రాజేషు, ఓ రాజేషు.
ఏందమ్మా పిలిచినావు?
ఏంది బిడ్డ, పిల్లాన్ని తోలుకొచ్చుకునేది ఉందా లేదా ఇంటికాడికి? అరే ఎవరన్నా గిట్లనే పిల్లాన్ని వదిలేసి ఇంట్లో ఉంటారా చెప్పు? ఎంత పని మీద ఉన్నా కానీ పిల్లాన్ని విడిచిపెట్టి ఉంటారా? ఇగో గిట్ల ఉంటే మంచిగా ఉండదు బిడ్డ, పోయి తోలుకొచ్చుకో పో, పిల్ల అలిగి పోయింది. ఇక భార్య భర్తలు ఏం కసపిసి అనుకుర్రు మీకు తెలవాలి. ఇక చిన్నదానికి పెద్దదానికి కొట్లాడొద్దు, ఆ పిల్ల మనసు ఏందో అర్థం చేసుకో. ఏం చేస్తాం చెప్పు? ఇక మనకు ఒక స్వీట్ గట్ల దాపరించింది, దానివల్ల ఏదో ఒకటి చక్కగా అయితే లేదు మనకి ఇంట్లో, అన్ని ఇబ్బందులే. ఎట్లయినా సరే కోడలామని మంచిగా ఇంటికి తోలుకొనరా.
ఏమో అమ్మ, ఆమెకి ఎంత నచ్చ చెప్పినా ఆమెనేమో వినట్లేదు. 2-3 రోజులు వాళ్ళ ఇంట్లో ఉంటానన్నా ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి నేనే సపడకాకుండా ఉంటున్నా. లేదంటే ఎప్పుడు తోలుకొచ్చేటోని. నాకు కూడా గుర్తొస్తుంది, ఇంటికి వచ్చినప్పుడల్లా ఆమె లేకపోతే ఎట్లనో ఉందమ్మా, రోజు ఇంట్లో ఉంటుంది కదా, లేకపోయేసరికి ఎట్లనో ఉంది, ఇల్లంతా గుడ్డి గుడ్డి ఉంది. నువ్వేమో ఇక బయటకు పోతావు, ఇంట్లో ఒక్కనే అవుతున్నా. ఇంతకుముందేమో అందరు ఉంటుండే ఇంట్లో, ఇప్పుడు ఒక్కనే అయిపోయినా ఎట్లనో అనిపిస్తుంది. ఇక దోస్తులతో అనుకోదామంటేనేమో వాళ్ళు తాగుదామంటారు. ఇక తాగి కూర్చున్నా అనుకో, ఇక అన్నీ బయట పడతావి, ఏమైంది ఏంది కథ, ఇక ఈ స్వీట్ జోరి అన్నీ బయట పడతాయి అమ్మ. అందుకే ఎవరు తాను కోతలేను, సప్పుడు కాకుండా ఇంట్లోనే ఉంటున్నా.
గదంతా కాదు కానీ ఫోన్ చేసి మాట్లాడు కోడలామెతోటి, ఏమైందో వస్తుందంటావా ఏమంటదా? పోయినాక ఒక్క ఫోన్ ఇట్లా చేయకపోతే ఏమనుకుంటుంది బిడ్డ కోడలామె చెప్పు.
లేదమ్మా నేను చెయ్యను, నువ్వే చేసి మాట్లాడు, అది నాతోటి మాట్లాడదు నాకు తెలుసు, అది నా మీద చాలా కోపం మీద పోయింది, పొద్దున్నే లేచి పోయింది. ఇక అది పోతుంటే కూడా నేను లేవలేదు, ఇంకా కోపం పెట్టుకొని ఉంటుంది. నేను ఫోన్ చేసినా మాట్లాడదు, నువ్వే మాట్లాడు ఇక.
సరే ఉండు, నేనే చేస్తా గాని మరి. పిల్ల మొగలు అన్నప్పుడు గిట్లాంటివి చిన్న చిన్నవి అయితేనే ఉంటవి, తుడుచుకోపోవాలి కానీ గిట్లా పంతాలకు పోతారు పిల్లలు. హలో సుజాత, ఏం చేస్తున్నావమ్మా? తిన్నావా? బాగున్నావా అమ్మా? రా బిడ్డ ఇంటికి, మీ అమ్మోళ్ళ ఇంటికి పోతివి, అక్కడనే నారా పోతే అత్తకు ఒక్కసారి ఫోన్ అయినా చేసి మాట్లాడదాము, తింటుందా టైంకు అని అడిగేది తెలియదారా? ఇక ఆ మొగను వదిలేసి నన్ను వదిలేసి పోతివి, ఇన్ని రోజులు మాతోటి ఉండి ఉండి నువ్వు అట్లా పోతే మాకు ఎట్లుంటుంది చెప్పు? ఇంట్లో బోర్ బోర్ అవుతుంది, ఇద్దరికి గుడ్డెలలాగా ఉంటున్నాము. మీ మామ ఉంటేనేమో పొద్దున పోయి పొద్దుమికల దాకా రాత్రి దాకా సేనుకానే ఉంటాడు. ఇక మేమిద్దరమే అయినాము, గుడ్డి గుడ్డు ఉందమ్మా రా ఇంటికి, ఇంకా 2 రోజులు ఉంటావు. అరే ఎందుకమ్మా మళ్ళా ఇక రావద్దు, మళ్ళా పోదు కానీ ఎప్పుడన్నా. పిల్లగాడు తింటలేడమ్మా, మధ్యాహ్నం పూట ఇంటికి కూడా వస్తలేడు. ఇక నువ్వు అక్కడ పోయినావంటే పొద్దున్నే ఇంత ఒక తన బలవంతం మీద తింటుండు, ఇక రాత్రికి కూడా వచ్చి అట్లనే వంతుండు, ఒకటే పూట తిని ఉంటుండు. ఎక్కడ పోతే అక్కడనే పోతారా, మొగడు ఏం తింటాడనే ఆలోచన ఉండదా? ఇక ఏం అనుకోకు బిడ్డ, నువ్వైతే వచ్చి ఏమన్నా అనుకుంటే భార్య భర్తలు మాట్లాడుకొని సరిదిద్దుకోవాలి. ఇక అట్లా అమ్మోళ్ళ ఇంటికి పోయి గిన్ని గిన్ని రోజులు ఉంటే పిల్లగాడు ఏమవుతాడు చెప్పు.
రా నువ్వైతే రా, రేపు బావని పంపిస్తా, ఎంబడి రా, బావంబడి రా. ఇక నువ్వేం చెప్పకు, అన్ని చదిరి పెట్టుకో. ఇక వస్తాడు, వచ్చి తోలుకొని వస్తాడు. ఇంటికి వచ్చినాక మాట్లాడుకుందాం కానీ ఏందో. సరే సరే మరి ఉంటా.